ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ మనసుకు నచ్చేటటువంటి సందేశంతో నీ బాబాను వచ్చాను. తప్పకుండా ఈ సాయి మాటలను నీవు వినే తీరాలి. విన్న తర్వాత నీ మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగించేటటువంటి ఈ సందేశం నీ బాబా అంటే ఏమిటో తప్పకుండా నీవు తెలుసుకునేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మాటల గురించి చెప్పబోతున్నాను. తప్పకుండా వింటావు కదూ అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా ఈ సందేశంని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీ మనసుకు నచ్చేటటువంటి సందేశంలో నీవు ఎన్నో రోజులుగా ఎదురు చూసేటటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి మాటల గురించి చెప్పబోతున్నాను. కాబట్టి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేస్తావని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, సాయి మాటలను వినేందుకు నువ్వు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని వృధాగా చేసేశావు. అవి నీకు వచ్చిన కష్టాల వలన కావచ్చు, సమస్యల వలన కావచ్చు. అయితే ఈ క్షణం నువ్వు తప్పకుండా వినాల్సినటువంటి ఈ బాబా సందేశం ఇది. ఇక నీ జీవితంలో నీ కంటి నుండి ఒక్క చుక్క నీరొచ్చినా అవి సంతోషంతో వచ్చేటటువంటి ఆనంద బాష్పాలే తప్ప వేరే కారణంతో మాత్రం నీకు బాధ కలిగించేవైతే కాదు. అవును, నువ్వు వింటున్నది నిజమే. ఇలాగే నువ్వు చెప్తూ ఉంటావు బాబా, కానీ అది ఏదీ నా జీవితంలో అస్సలు జరగడం లేదు. నా సమస్యకు పరిష్కారం కూడా ఇవ్వడం లేదు. అసలు సమస్య సృష్టించినటువంటి దేవుడు సమస్యకు పరిష్కారం అంటూ చూపకుండా ఉంటాడా? ఉండడు కదా. ఆయనకు మీరు సమస్యలతో ఉంటే చూస్తూ ఉండడం ఏమైనా సరదానా? సరదా కాదు కదా. నీకు ఇలాగే చెబుతున్నాను, కానీ నీ సమస్యకు మాత్రం పరిష్కారం చూపడం లేదు అనే కదా నువ్వంటుంది. నిజానికి సమస్యను సృష్టించుకునేది మీరే, అది దేని వలనైనా కావచ్చు. కానీ మరలా దానిని భగవంతుడిపై మోపడం చాలా తప్పు. కానీ దైవం మీలా కోపంతో మీపై కక్ష సాధివ్వడు. మీరెప్పుడు పిలిచినా పలుకుతాడు. మీరు తిట్టినా, కోప్పడినా, ఎలాంటి ప్రశ్నలు ఆయన ఆయనపై ప్రశ్నల వర్షాన్ని కురిపించినా ఎప్పుడూ ఒకే విధంగా స్పందిస్తాడు. ఎలాంటి మార్పు లేకుండా ఎప్పుడూ నిరంతరం సమానమైనటువంటి ప్రేమను పంచేది కేవలం భగవంతుడు మాత్రమే. కానీ అవేమీ మీకు గుర్తుకు రావు. మీకు కాస్త కష్టం అనిపించినటువంటి సమస్య మీ ముందుంటే చాలు, దాని నుండి తప్పించుకోవాలి అని కాకుండా అది మరలా మనకు జీవితంలో ఎప్పుడు శాశ్వతంగా అసలు ఎదురు పడకుండా ఉండేందుకు మంచి పరిష్కారం మాత్రం ఆలోచించరు కదా. అసలు అలా ఆలోచించి సరైనటువంటి మార్గాన్ని నాకు చూపివ్వు బాబా అని అడిగేవారికంటే సమస్య వచ్చిన వెంటనే పారిపోయి దాని నుండి బయటపడేందుకు మరొక సమస్యను, ఇలా సమస్య తర్వాత సమస్యను మీకు మీరుగా సృష్టించుకుంటూ వస్తున్నారు. ముందసలు జీవితంలో మీకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో తప్పకుండా మీరు తెలుసుకోవాలి. ప్రతిదానికి భయపడడం మానేయాలి. అలాగే మీ చుట్టూ ఉన్న మంచిని గుర్తించాలి, చెడును తీసివేయాలి. అలాగే ఎవరో ఏదో అనుకుంటారనేటటువంటి బిడియాన్ని విడిచిపెట్టేసి మీలో దాగి ఉన్నటువంటి గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. అలా మీరు చేసేటటువంటి సుదీర్ఘ పోరాటంలో మీకు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎందరు మిమ్మల్ని అణగదొక్కాలని చూసినా సరే, పడుతూ లేస్తూ అయినా సరే మీరు ఎంచుకున్నటువంటి గమ్యం మీరు చేరుకోకముందే దానిని మధ్యలోనే విడిచిపెట్టకండి. నిజమే, నేను ఒప్పుకుంటాను. మిమ్మల్ని మీ ఆశలను నిరుత్సాహపరిచేందుకు మధ్యలో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అవి ఎలాంటివైనా కావచ్చు. సరే, మీరు మాత్రం అందులోనే ఉండిపోవద్దని ఇలాంటి ధైర్యవచనాలతో కూడినటువంటి మాటలు చెప్పే ప్రయత్నంతో ఈ విధమైనటువంటి ఒక గొప్ప సందేశం రూపంలో అందిస్తూ ఉంటూ ఏదో ఉడతా భక్తిగా సహాయాన్ని అందిస్తున్నా. కనీసం వందలో పది మందైనా సరే ఈ సందేశాల ద్వారా మీ మనసుకు మీరు నచ్చజెప్పుకొని ధైర్యంగా ఉండాలని నా ప్రతి ప్రయత్నాన్ని మీరు స్వాగతిస్తారని నా కోరిక. మరి నిజమే కదా, మన మనసు బాధలో ఉంటే కొందరికి అమ్మఒడిలో పడుకొని సేద తీరాలనిపిస్తుంది, లేదా మనసుకు నచ్చినటువంటి వ్యక్తితో కాసేపు మాట్లాడాలి అని అనిపిస్తుంది, లేదంటే ఎవరో ఒకరి ద్వారా కొన్ని మంచి మాటలను, ధైర్య వచనాలను వినాలి అనిపిస్తుంది. అలా వారు చెప్పేటటువంటి ఏదో ఒక మాటకు మన మనసు కుదుట పడితే ఆ క్షణం నీకు నువ్వు ధైర్యం చెప్పుకొని ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి మరలా నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేటటువంటి ప్రయత్నాన్ని నువ్వు మొదలు పెడితే చాలు. అప్పుడు నువ్వు నీకు మంచి మాటలతో ధైర్యం చెప్పిన వారు కూడా నిన్ను చూసి సంతోషిస్తారు. మన వలన ఒక ఒకరి జీవితం బాగుపడే విధంగా వారిని మనం మోటివేట్ చేయగలుగుతున్నామంటే అది కూడా నిజంగా గర్వించదగినదే కదా. మరి అదంతా భగవంతుడే వారి ద్వారా నీకు సరైనటువంటి మార్గాన్ని, నీకు కావలసినటువంటి ధైర్యాన్ని అందించాడని నువ్వు కూడా నమ్మాలి. అప్పుడే నీకు కూడా సంతోషంగా ఉంటుంది.
కష్టం లేని జీవుడంటూ ఈ భూమిపై ఎవరుంటారు చెప్పండి? అందరూ వారికి తగినటువంటి కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటారు. అది చిన్న కష్టమైనా కావచ్చు, పెద్ద కష్టమైనా కావచ్చు. ఈ బాబా మీకు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఎంత ధైర్యాన్ని అయితే కలిగించి యుద్ధాన్ని గెలిపించాడో, ఈ సాయి కూడా మిమ్మల్ని వెనక ఉండి మీకు అంతే ధైర్యాన్ని, శక్తిని, పరిష్కారాలను మీ ముందే ఉంచుతాడు. నన్ను నమ్మిన వారు ఆ అనుభూతిని తప్పకుండా పొందుతారు. జీవితంలో విజయాన్ని సాధిస్తారు. పాండవులకి కూడా విజయం వెంటనే వరించలేదు. వారు కూడా ఎన్నో కష్టాలను, అవమానాలను, బాధలను అనుభవించారు. అలా ఎన్నో సంవత్సరాలు అరణ్యాలలో గడిపారు. అయినప్పటికీ వారు శ్రీకృష్ణుడిపై నమ్మకాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఎప్పుడూ ఆయనపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. కాబట్టే ఆయన సహకారంతో గొప్ప విజయాన్ని పొందారు. అలాగే మీరు కూడా మీరు పడుతున్న కష్టాలకు, సమస్యలకు రోజులు, సంవత్సరాలు గడుస్తున్నా పరిష్కారం దొరకడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోకండి. మీరు ఊహించని విధంగా మీకు తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి రోజులు అనుకున్నటువంటి సమయానికి మీరు చేరుకోవాలనుకున్నటువంటి గమ్యానికి తప్పకుండా చేరుకునేటటువంటి పరిష్కారాన్ని ఈ బాబా మీకు అందివ్వడంలో, నా వంతు సహకారాన్ని నా బిడ్డలకు ఇవ్వడంలో నేను ఎప్పుడూ అస్సలు ఎప్పటికీ విఫలం కాను. అది నమ్మకంపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. సంతోషంగా ఉండండి. ప్రతిదాన్ని చూసి భయపడకండి. రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఈ సందేశం వలన నీ మనసుకు ప్రశాంతత కలిగిందని భావిస్తున్నాను. ఇక నుండైనా ఈ సాయి తత్వాన్ని సంపూర్ణంగా తెలుసుకొని నాపై నమ్మకం కలిగి ఉండి సంతోషంగా ముందుకు సాగేందుకు ప్రయత్నం చెయ్యి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.